ప్రపంచ దేశాలపైన పడగ విప్పేందుకు కరోనా మహమ్మారి మరోసారి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా అంతర్జాతీయంగా పెరుగుతున్న కోవిడ్ కేసుల సంఖ్యను చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఈ క్రమంలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా ప్రపంచ దేశాలకు హెచ్చరికలు జారీ చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనభై నాలుగు దేశాల్లో గత కొన్ని రోజులుగా కరోనా కేసులు పెరుగుతున్నాయని చెప్పింది. గత రెండు వారాల్లోనే ప్రపంచవ్యాప్తంగా కరోనా కేసుల సంఖ్య సాధారణం కన్నా ఇరవై శాతం అధికంగా నమోదు అయినట్లుగా W.H.O ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనభై నాలుగు దేశాల్లో భారీగా కరోనా పాజిటివ్ కేసులు నమోదు అవుతున్నట్లుగా W.H.O పేర్కొనింది. గడిచిన రెండు వారాల్లోనే
కేసుల సంఖ్య భారీగా పెరిగింది.
అదే సమయంలో ప్రస్తుతం జరుగుతున్న Paris Olympics two thousand twenty ఫోర్లో దాదాపు నలభై మందికి పైగా క్రీడాకారులు కరోనా వైరస్, ఇతర శ్వాసకోశ వ్యాధుల బారిన పడినట్లుగా వెల్లడించింది. ఇక కోవిడ్ టెస్టులు చేస్తే పది శాతం పాజిటివ్ కేసులు నమోదు అయినట్లుగా W.H.O doctor జెనీవాలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. కోవిడ్ నైన్టీన్ని ఈసారి సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఆయా దేశాలు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా W.H.O హెచ్చరికలు జారీ చేసింది. కోవిడ్ మహమ్మారి ప్రభావం పూర్తిగా తగ్గిందని అనుకోవడం తప్పే అవుతుందని, దీనిపైన మళ్లీ ఆలోచించాలని ప్రపంచ దేశాలకు డాక్టర్ వాన్ సూచించారు. తీవ్రత ఎక్కువగా ఉండే వేరియంట్లు పెరిగే ప్రమాదం ఉందని ఆమె తెలిపారు. ఇప్పటికీ కోవిడ్ మనతోనే ఉందని చెప్పారు. ఇటీవల కాలంలో ప్రపంచంలోని వివిధ దేశాల్లో సీజన్తో సంబంధం లేకుండా కరోనా కేసులు భారీగా పెరుగుతుందని స్పష్టం చేశారు. వేసవిలో కూడా కరోనా వైరస్ చాలా వరకు వేగంగా వ్యాపించిందని W.H.O వెల్లడించింది. ప్రస్తుతం ఉన్నదానికంటే రెండు నుంచి ఇరవై రెట్లు వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేసింది.